హాయ్ హలో middle class ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు మన స్పెషల్ చిప్స్ అండి, ఆలుగడ్డతో చేసుకుంటాము. ఒక్క 5 నిమిషాలు స్పెండ్ చేస్తే టైం పాస్గా చేసుకోవచ్చు. అంత రిస్క్ ఏమి ఉండదు, తొందర తొందరనే అయిపోతుంది. ఒక 2 ఆలుగడ్డలు, పెద్ద ఆలుగడ్డలు తీసుకొని మంచిగా నీట్గా కడుక్కొని పొట్టంతా గీక్కొని అవి అట్లా చిన్న చిన్న వక్కలు చేసుకోండి. వక్కలు చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఏమంతా మనకు ఇగ్గదండి, ఆలుగడ్డలు కాబట్టి ఇగ్గది ఆయిల్. ఇవి ఇట్లా వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడి అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకున్నా మంచిది, మొత్తం ఒకసారి వేసుకున్నా నో ప్రాబ్లం, వాటికి ఏం కాదు, ఏం ఖరాబ్ కూడా కాదు. కరకరకరలాడుతాయండి, హైలైట్ ఉంటాయి టేస్ట్. దీంట్లోకి లాస్ట్ ఎట్లా తినడం అనేది దానికి ఒకటి ఉంటుందండి, అది చెప్తా మీకు. ఏది వేసుకొని తినాలనేది చెప్తా మీకు, హైలైట్ టేస్ట్ ఉంటుంది దాంట్లో. చూడండి, అట్లా ఒక్కొక్కటి ఇట్లా కాలుతూ ఉంటే రివర్స్ చేసుకోవాలండి. అన్నీ ఒక్క తీరు కాలుతాయి కాబట్టి అట్లా వేసుకుంటే ఒక్క తీరు కాలుతాయి. సూపర్ టేస్ట్ ఉంటుందండి చిప్స్. అంటే ఇది దేంట్లోకైనా తినచ్చు, ఆ టైం పాస్ కూడా తినచ్చు, మామూలుగా అన్నంలోకైనా తినచ్చు, నోరు టేస్ట్ చేసుకోవడానికైనా తినచ్చు. ఇట్లా ఈ కలర్ రావాలండి. ఇంకెంత మంచిగా కలర్ ఇంకెంతైనా కాల్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏం మాడై టేస్ట్ కూడా చేంజ్ కావు. ఒకటి పూరిలాగా పొంగిందండి, ఒకటి చిప్సే పూరిలాగా పొంగింది, హైలైట్గా పొంగింది కదా. సన్నం, ఎంత సన్నంగా కోసుకుంటే అంత మంచిగా కాలుతాయండి. దొడ్డు కోసుకోవద్దు ఎప్పుడు కానీ చిప్స్ అనేది. ఒక్కటేసారి వేస్తున్నా, కొంచెం మిగిలి ఉన్నాయి కదా, ఇక మళ్ళీ లేట్ చేస్తే బాగా ల్యాగ్ అవుతుంది కాబట్టి అన్నీ ఒకసారి వేసి చూస్తున్నా. ఫుల్ పెట్టుకోండి, ఏం కాదు, తొందరనే అయిపోతుంది. ఈ రకంగా కాల్చుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. కరకరకరలు ఆడుతాయండి చిప్స్. మంచిగా గమ్మత్తుగా సాయంత్రం పూట స్నాక్స్ లాగా తినచ్చు, పొద్దున తినచ్చు, మధ్యాహ్నం తినచ్చు, ఎప్పుడైనా తినచ్చు. ఈ చిప్సే కదా, టేస్ట్ కూడా బాగుంటాయి కాబట్టి. ఇది మీకు ఏం వేసుకొని తినాలని చెప్తానన్నా కదా, మిరపకాయలు ఉంటాయి కదా, గోలించుకోవాలి ఆయిల్లో, అవి తినచ్చు. లేదు అంటే మన కారపొడి ఉంటుంది కదా, కారపొడి వేసుకొని చల్లుకున్నా కానీ తినచ్చండి, హైలైట్ ఉంటాయి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అనేది.